మీద నీకు అడుగున్నా రూపాయి బాబు అడుగుతున్నా నా పుట్ట నాకు పింఛన్ కాళ్ళు తక్కువ వేశారు నా వయసు చెప్పు కరెక్ట్ ముప్పై అయిదా చెప్పండి మీరు చెప్పేదిగాలి ఇంత అవసరం ఆధార్ కార్డు నలభై అంట ఇంకో నాకు ఎందుకు ఇస్తా చెప్పండి చెప్పలేదు నా కింద పిల్లలు మీరు చెప్తారు నా కింద పిల్లలు మీరు నా వయసు

వెళ్ళి కనుక్కున్నావా మాకు పెన్షన్ పెట్టమని చెప్పి ఆ నాయకుల దగ్గరికి వెళ్ళావా ఏం చెప్పారు మరి వాళ్ళు వయసు తగ్గలేసారు కాట్లో నాకు వాళ్ళు ఏదో చేయొచ్చు కదా నీకు వయసు ఉంది కదా వయసు ఉందండి బియ్యం కట్టో ముప్పై ఐదు వేసారు ఒక కట్లో నలభై ఐదు వేసారు దానికే మార్గం చేస్తారు చేయండి జాగ్రత్త కాదు చంద్రబాబు కూడా ఏం చేయరు మా కాళ్ళ బతుకు మీరు వచ్చి కాళ్ళ బతుకు మీద కాదు మేము వచ్చి కాళ్ళ బతుకు మీద కాదు మీరు కాదు మీరు ఉద్యోగానికి వచ్చింది కంకరికున్నా రూపేతా లేదు ఇంకా పుడుకుంటా పొస్తూ అది ఎవరు చేయమనండి ఇద్దరు చేయమని ఏదో అమ్మా నీ కిందమ్మా గుర్త అన్నం పెట్టి డన్నం పెట్టి కోట డబ్బుల ముందు ఇస్తామ్మా డబ్బులకిస్తామమ్మా నీకేం బాధ ఇద్దరు ఆహ్ నమస్తే పెద్దనా ఏం పేరు నా పేరు కుమారకొండ రాజారా మాది కళ్ళకుండా డాక్టర్ గారు ఏది కోట చుప్రాస్ గారు కోట ప్రసాద్ గారు ఇడేం చేస్తున్నావు ఇక్కడ ఏం చేస్తున్నావు ఊహుడిని చెయ్యాలి ఇక్కడ ఓకే నేను కోటమే ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతుంది కదా పరిపాలన ఎలా చదువుతుంది పరిపాలన బాలేదండి ఎందుకు ఏం నచ్చలేదు మీకు మాకు ఏం నచ్చేది ఏంది ఇప్పుడు రైతు భరోసా వేసేవాడు అమ్మ ఒడి రైతు భరోసా ఒడి వేశారు మరి డోకరావు మహిళకి వాళ్ళు ఆయన మేలు చేశాడు అది కూడా లేదు ఏంది కాబట్టి ప్రభుత్వం మాకు మాత్రం నచ్చలేదండి పథకాల పరంగానే మీకు నచ్చట్లేదా నచ్చట్లా ఇప్పుడు ఆయన ఏం చేశాడు ఆయన మొత్తం నేను చేసిన అభివృద్ధులన్నీ నేను చేస్తానన్నాడు చేయలే

లేదు ముగ్గురు కలిసిన ఏం లేదంట లేదు అంత బాగా చేస్తున్నారు అని చెప్పండి దానికి ఆశపడుతున్నారు జనం జనాలు మొత్తం దానికి ఆశపడుతున్నారు అన్నకండి అన్న కండి అంటే ఆశపడుతున్నారు అది కాదు పేదలకు ఏం చేయాలి ఏం చేయాలి వాళ్ళ సమస్యలు మొత్తం తెలుసుకొని జగన్ వేశాడు ఈయన అన్న కాండిని పెడితే అది ఒకటే కరెక్ట్ అది అది కాదు కదా అది మరి మళ్ళీ జగన్ వచ్చే అవకాశం ఉంది తప్పనిసరిగా మధ్యలో గిల్లలు పెట్టమను కంపల్సరిగా చింగలుగా వస్తాడు పులి చింగలు ఎన్ని సీట్లు వస్తాయంటావు ఈసారి ఎన్ని సీట్లు వస్తాయా అంటావ్ ఎన్ని సీట్లు అంటే నేను చెప్పలేను అది అది చెప్పలేను నేను అధికారంలో రావడం పక్కా అంటావు పక్కా పక్కా నాది కళ్ళకుండా డాక్టర్ డాక్టర్ శివప్రాసాదరి ఊరు ఊరు ఆ ఊర్లో ఉంటాను నువ్వు వైసిపికి సపోర్ట్ చేస్తున్నావుంది ఏంది వైసిపికి చేస్తున్నావుంది అబ్బా ఫస్ట్ కాడ నుంచి కూడా మా డాక్టర్ అయినా సరే కోడ శిల్ప మా డాక్టర్ గారు అయినా సరే నేను పక్క ఏది ఇందిరాగాంధీ కాడి నుంచి రాజీవ్ గాంధీ కాడి నుంచి ఈ జగన్నాథ నుంచి వీళ్ళు ముగ్గురు కలిసి వాళ్ళు ఏం చేశారు గోల్మార్ చేశారు అంతే అంతే అది గోల్మార్ చేశారు లేకపోతే ఏందండి ఇదేందండి ఏ ప్రతి ఒక్క పేదడు జగనం ఏ మహిళలు అడుగు జగనం అటు మంటిది కూడా లేకుండా చేసి వాళ్ళు మొత్తం ముగ్గురు కలిసి మోడీ చంద్రబాబు ఇటు పవన్ కళ్యాణ్ ఇటు చంద్రబాబు కొడుకు వాళ్ళు మొత్తం లేకం అయ్యి వాళ్ళు చేస్తే గెలిచారు కానీ యాద జగన్ని జైల్లో వేస్తామని అంటున్నారు జైల్లో వేస్తారంట లిక్కర్ స్కామ్లో ఇవన్నీ కాదండి అవన్నీ కాదు కరెక్ట్ పాయింట్లో ఉండాయి ఆయన కాకపోతే అప్పుడు ఏం చేశాడంటే ఇసుక ఇల్లు కడతాను చూసావా ఇసుక వద్దు ఆపాడు దాన్ని గోలుమారు చేసి గోలగోలు చేసి అది వర్షాలు పడుతున్నాయి ఇప్పుడు రాజశేఖర రెడ్డి వచ్చినప్పుడు విపరీతం గుర్తు వర్షాలు అది రేవుల నుంచి ఇసుక తీసుకురావాలి కదా రాట్లా ఆయన ఏం చేస్తాడు ఏం చేస్తాడు చెప్పు అది ఇసుకని గురించి కాదు కానీ ఏళ్ళు నలుగు ముగ్గురు కలిసి ఆయన్ని ఇబ్బంది చేశారంతే లేకపోతే మాత్రం రారు ఈసారి కూడా వీళ్ళు ముగ్గురు కలిసే వస్తారు ఆయన ఈయన కలుస్తాడా సింగిల్ గా వస్తాడు జగన్ జగన్ సింగిల్ అయ్యే వీళ్ళు ముగ్గురు కలిసే వస్తారు మళ్ళీ ముగ్గురు వచ్చినా నలుగురు వచ్చినా ముగ్గురు ముగ్గురు ఆరుగురు వచ్చినా తొమ్మిది మంది వచ్చిన ఈసారి వచ్చి జగన్ నేను పక్క ఇప్పుడు రాజశేఖర రెడ్డి వచ్చినప్పుడు విప్రేతం గుర్తు వర్షాలు అవి రేవుల నుంచి ఉసికి తీసుకురావాలి కదా రాట్లా ఆయన ఏం చేస్తాడు ఏం చేస్తాడు చెప్పు అది ఓకే దానివల్ల ఓడిపోయారంటావు ఇసుకను గురించి కాదు కానీ ఏడు నలుగు ముగ్గురు కలిసి ఆయన్ని ఇబ్బంది చేశారు అంతే లేకపోతే మాత్రం రారు ఈసారి కూడా వీళ్ళు ముగ్గురు కలిసే వస్తారు ఆయన ఈయన కలుస్తాడా సింగిల్ గా వస్తాడు జగన్ జగన్ సింగిల్ వీళ్ళు ముగ్గురు కలిసే వస్తారు మళ్ళీ ముగ్గురు వచ్చినా నలుగురు వచ్చినా ముగ్గురు ముగ్గురు ఆరుగురు వచ్చినా తొమ్మిది మంది వచ్చిన ఈసారి వచ్చి జగన్ నేను పక్క ఇసుకను గురించి కాదు కానీ ఏడు ముగ్గురు కలిసి ఆయన్ని ఇబ్బంది చేశారు అంతే లేకపోతే మాత్రం రారు ఈసారి కూడా వీళ్ళు ముగ్గురు కలిసే వస్తారు అయినా కానీ ఈయన కలుస్తాడా సింగిల్ గా వస్తాడు జగన్ జగన్ సింగిల్ వీళ్ళు ముగ్గురు కలిసే వస్తారు మళ్ళీ ముగ్గురు వచ్చిన నలుగురు వచ్చిన ముగ్గురు ముగ్గురు ఆరుగురు వచ్చిన తొమ్మిది మంది వచ్చిన ఈసారి వచ్చి జగన్ నేను పక్క ఇసుకన్ గురించి కాదు కానీ వీళ్ళు ముగ్గురు కలిసి ఆయన్ని ఇబ్బంది చేశారు అంతే